హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాయుడుపేటలో ఫర్ the first time ఎడ్ల బండి పోటీలు అయితే పెడుతున్నారు. ఇంతవరకు నెల్లూరు డిస్ట్రిక్ట్ చుట్టుపక్కల ఎక్కడా పెట్టలేదు. ఫర్ the ఫస్ట్ టైం మా సైడ్ నాయుడుపేటలోనే జరుగుతున్నాయి.
అంట.
మొత్తం బానే ఉంది కానీ లాస్ట్ లో ఒక చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది. దాని వల్ల ఈవెంటే ఆగిపోయింది. ఆ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా చూడాలంటే చూడండి. ఇంకా ఈ పోటీలు ఎలా నిర్వహించారో చూద్దామా? చూసారు కదా, మొత్తం 6 ల్యాండ్లు అయితే ఉన్నాయి. అంటే ఒక రౌండ్ లో 6 మంది అయితే పార్టిసిపేట్ చేస్తారు. అదే 6 జతలు ఎద్దులు అయితే పార్టిసిపేట్ చేస్తాయి. ఇంకా మొత్తం అయితే రెడీ చేసేస్తారు. ఏ ఎద్దులు అయితే ఫస్ట్ స్టార్టింగ్ ఈ లైన్ నుంచి ఆ లైన్ కి వెళ్తాయో అవి విన్ అయినట్టు. ఈ పోటీలో మొత్తం 3 రౌండ్లు ఉంటాయంట. ఫస్ట్ రౌండ్ లో 6 మంది, సెకండ్ రౌండ్ లో 6 మంది అయితే పార్టిసిపేట్ చేస్తారు. ఇంకా ఫస్ట్ రౌండ్ లో బెస్ట్ ఆఫ్ 3, సెకండ్ రౌండ్ లో బెస్ట్ ఆఫ్ 3 తీసి 6 మందికి అయితే మూడో రౌండ్ అయితే పెడతారు. మూడో రౌండ్ వచ్చిన 1, 2, 3 స్థానానికి అయితే ప్రైజ్ మనీ అయితే ఇస్తారంట. రౌండ్ అయితే బాగానే జరిగాయి కానీ మూడో రౌండ్ కొంచెం డేంజర్ గా మారింది. చూడండి, మీకే చూపిస్తా ఏమైందో. ఇదైతే ఫస్ట్ రౌండ్. స్టార్ట్ అయిన 10 సెకండ్లకి మొత్తం రిజల్ట్ తెలిసిపోయింది. కానీ ఆ బండ్లు అయితే ఎండ్లైన్ దగ్గర ఆగలేకపోతున్నాయి. ఎందుకంటే అవి బైక్ మరియు కారు కాదు కదా బ్రేక్లు ఉండేదానికి.
ఉన్నాయి.
కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే ఆగుతున్నాయి. ఈ ఫస్ట్ రౌండ్ లో 1, 2, 3 ప్లేస్ లో వచ్చిన ఎద్దులు అయితే ఫైనల్ రౌండ్ కి అయితే క్వాలిఫై అయ్యాయి. చూసారా, రేస్ అయిపోయినా కానీ పరిగిస్తే వెళ్ళిపోతున్నాయి కొన్ని ఎద్దులు. ఇదైతే సెకండ్ రౌండ్. మనమైతే కొంచెం ప్లేస్ మారాము. ఇంకెలాగోలా సెకండ్ రౌండ్ అయితే స్టార్ట్ చేశారు.
2, అది 3, ఆ లాస్ట్ది.
ఇప్పుడు అమ్మ పడవరే కరెక్ట్గా రెప్పపాటి సమయంలో ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చేస్తున్నాయి ఎద్దులు. ఇంకా మొత్తం బాగానే జరుగుతూ ఉంది అనే సమయానికి ఒక ఎద్దుల బండి వచ్చి ఈ పోల్ని అయితే గుద్దుకుంది. చూసారా, అంతలా పోలే అట్టే వంగిపోయింది. ప్రస్తుతానికి ఎద్దులకైతే ఏం కాలేదు, పోల్కైతే బండే తగిలింది. కొంచెం తర్వాత పోలీసులు వచ్చి ఇక్కడ ఉండడం కరెక్ట్ కదని అందరిని అయితే ముందరికైతే పంపించేశారు. మేమైతే దూరంగా ఉన్న గోడ పైన ఎక్కైతే వీడియో చేస్తున్నాం.
అది ఉంటే అసలు వీళ్ళందరూ నడవలేము, ఒక మూల కూర్చొని అసలు.
ఇంకా సడన్ గా అయితే రేస్ అయితే స్టార్ట్ అయింది. ఎద్దురా ఎద్దురా చూస్తానే ఉండండి. లాస్ట్ లో ఉన్న ఎద్దుల బండి కింద అయితే ఒక ఆయన అయితే పడిపోయాడు. ఆ టైర్ అయితే అతని తలపైకి అయితే ఎక్కేసింది.
ఈ పక్కైతే ఒక ఎద్దుల బండి కారు పైకే ఎక్కేసింది. ఇంకో బండి అయితే బైక్‌ని గుద్దేసి ఒక ఎద్దైతే కింద పడిపోయింది. ఇంకా ఒక ఎద్దైతే పడిపోయి లేని గాని లేలేదు. 10 నిమిషాల తర్వాత అయితే అది లేసింది. ఎట్ లాస్ట్ ఆయనైతే హాస్పిటల్‌కి అయితే పంపించారు. హోప్ that ఆ పెద్దాయనకి ఏం కాకూడదని కోరుకుందాం. చూసారా ఈ కారు ఎలా అయిపోయిందో? ఇంకా ఈ సంఘటన జరగటంతో ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. Please subscribe to our channel.